Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టి నేటితో ముప్పై ఏళ్లు పూర్తి కావడంతో ఎమ్మెల్యే రాము హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు సీఎం అవడం వల్ల లబ్ధి పొందిన కోట్లాది మందిలో తాను ఒకటినని ఎమ్మెల్యే అన్నారు. విజన్ ఉన్న నాయకుడు అధికారంలో ఉంటే ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతాయో, ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇప్పటికే కల్లారా చూశారన్నారు. హైదరాబాద్ ను విశ్వనగరంగా ఎలా అభివృద్ధి చేశారో నేడు వైజాగ్, అమరావతి ప్రాంతాలను విశ్వనగరాలుగా అభివృద్ధి చేసే దిశగా చంద్రబాబు సక్సెస్ అవుతున్నారన్నారు.
ఇవాళ ఎన్నో తారీఖు అమ్మా? ఒకటో తారీఖు. పద్నాలుగు ఒకటో తారీఖు వచ్చేస్తున్నాయా? ఒకటో తారీఖు లోపే వస్తుందా? ఆదివారం వస్తే ఏం చేస్తున్నారు? ముందే చేస్తున్నారు. వెరీ గుడ్. బస్సు ఫ్రీ బస్ ఎక్కుతున్నారా? బస్ ఎక్కారా ఎప్పుడన్నా? అందరూ హ్యాపీనా? మనవా ఏంటి తిరిగి వచ్చిందా మళ్ళీ? ఎంత రావాలి నీకు? ఆరు వేలా వచ్చా నీకు? లెక్కెడతావా? మీ నాన్న లెక్కెడతావా? లెక్కెడతా. క్లియర్గా ప్రతి మళ్ళీ మళ్ళీ కూడా ఒకసారి చేయించుకుని సదరన్ సర్టిఫికెట్ పర్ఫెక్ట్గా తీసుకుని ఎవరికి ఏ బాధ లేకుండా చూసుకున్నాం అని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir, ఈరోజు సిబిఎన్ గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై ఏళ్ళు అయింది సార్. ఆ ముప్పై ఏళ్ళ ప్రస్థానంలో మీరు ఎలా చూస్తారు?
ముప్పై ఏళ్ళు అయింది. ఈ ముప్పై ముప్పై ఏళ్ళు సిబిఎన్ గారి ప్రస్థానంలో ముప్పై ఏళ్ళు అయింది ఆయన సీఎం అయ్యి. ఆయన ఆయన సీఎం అవటం వల్ల లబ్ధి పొందిన వాళ్ళలో నేను ఒక్కడని చెప్పుకున్నాను, గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది ఎంతో మంది ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలో ఎక్కడ కలిసినా ఎవరిని కలిసినా ఈ మధ్యకాలంలో క్వాంటంలో పనిచేసే కొంతమందిని కూడా కలవటం జరిగింది. క్వాంటమ్ మెకానిక్స్లోను క్వాంటమ్ కంప్యూటింగ్లోను పనిచేసే కొంతమందిని కూడా, అంటే మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతాం. ఆయన ఆ రోజు సీఎం సీఎం పదవి చేపడటం వల్ల, ఆయన చేసిన గొప్ప కార్యాల వల్ల, అంటే మనకి ఏంటంటే ఒక విజన్ ఉన్న నాయకుడు సీఎం అవుతుంది, సీఎం అయితే ఎలా ఉంటుంది అనేది చూపి చూపించడం జరిగింది. ఎన్టీ ఎన్టీఆర్ గారు ఎలా అయితే మొత్తం మా ప్రజలందరినీ బాధ్యతగా ఎలా అయితే చూసుకున్నారో, అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారిని మించిన చిరునామా కింద నిలిచిపోయిన వ్యక్తి. ఏంటంటే మనం పద్నాలుగు ఆల్మోస్ట్ పద్నాలుగు ఏళ్ళ ప పదకొండు నెలలు మొత్తం సీఎంగా పనిచేసినట్టున్నారు ఇప్పటికి. సో ఆయన ఆయన సీఎం అవటం మన భాగ్యం. అప్పుడే చూసుకుంటే రింగ్ రోడ్డు కానీ మనకు హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో చూసుకో, హైదరాబాద్ రింగ్ రోడ్డు అయిపోయింది, డెవలప్మెంట్ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్లో గల్లీ గల్లీ, ఇప్పుడు గల్లీ గల్లీ కాదు అసలు రోడ్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఎంత ఫ్లైఓవర్లు వేసినా కానీ కదలలేని పరిస్థితిలో ట్రాఫిక్ ఉంటుందంటే అదంతా ఆయన పుణ్యమే. అంతమంది జనాభాను అట్రాక్ట్ చేయటమే కాకుండా మొత్తం ఒక స్టేట్ ఎలా అయితే ఒక గొప్ప ఒక స్టేట్ ఇన్కమ్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పైన వచ్చేటట్టుగా ఒక ఒక నగరాన్ని ఆయన నిర్మించారంటే అది ఆయన గొప్పతనం. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ సీఎం అవగానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనకి గురు మనకి ఆంధ్రాలో కూడా అభివృద్ధి ఎలా ఎలా వస్తుంది అనేది చూస్తున్నాం. బేసిక్గా అంటే అనేక కంపెనీలు మళ్ళీ పరిగెత్తుకు వస్తున్నాయి, ఈయన ఈయన ఉంటే మనం చేయగలమని. క్వాంటమ్ క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు. మనకి వైజాగ్ ఎలా
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం మెయిన్ రోడ్ లో వెంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఆరో రోజు స్వామివారి శ్రీ సిద్ధిబుద్ధి గణపతి స్వామి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ రోజు పూజలో పాల్గొనేలా చేస్తే స్వామివారు మంచి జ్ఞానంతో పాటు సుగుణాల బుద్ధి ప్రసాదిస్తారన్నారు. సాయంత్రం గొప్ప కోలాట నృత్య ప్రదర్శన చేస్తారని భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో chairman Sana Rajesh, E O Yarlagadda Vasu, committee సభ్యులు వీరమాచినేని శైలజ, చాబరల విజయలక్ష్మి, శారద, పంచమర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రూపహారతి ఏకదైవ యజమాన తేజోన జాతి సామ్రాజ్యం రాజ్యం లక్షణ సామ్రాజ్యం మహారాజరాధిప.
నవరాత్రుల్లో భాగంగా స్వామివారు ఈరోజు సిద్ధిబుద్ధి విఘ్నేశ్వరుడిగా స్వామివారు దర్శనమిస్తున్నారు. అలాగే రేపు స్వామివారు నాట్య గణపతిగా భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం పూట ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో పూజా కార్యక్రమాలు, దంపతులను కూర్చోబెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే అలంకారాల నిమిత్తం వెయ్యి నూట పదహారులు చెల్లిస్తారో వారికి పూజా కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని దేవస్థానం కల్పిస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా జరుగుతున్నటువంటి జానపద నృత్యాలే కానీ, కల్చరల్ ప్రోగ్రామ్సే కానీ, ఇటువంటివన్నీ కూడా దేవస్థాన ఆవరణ బయట చాలా చక్కగా దేదీప్యమానంగా ప్రతిరోజు కూడా నిర్వహించబడుతుంది. మరి ఈ ప్రక్రియలో భాగంగానే నిన్న తీసుకున్నట్లయితే గొప్ప ఇంద్రజాల ప్రదర్శన లాలాగారిచే గొప్ప ఇంద్రజాల ప్రదర్శన దేవస్థానం వద్ద నిర్వహించడం జరిగింది. భక్తులు విశేషంగా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అలాగే భరతనాట్య కార్యక్రమం కూడా నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజున తీసుకున్నట్లయితే కల్చరల్ ప్రోగ్రామ్స్ చిన్ని కృష్ణ కోలాట మహిళా సమాజం వారి హేమగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున గొప్ప కోలాట కార్యక్రమం కలదు. భక్తులు ఈ కార్యక్రమాన్ని కూడా విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల మధ్యలో భజన కార్యక్రమం కూడా కలదు. భక్తి గీతాలు దేవస్థానం వద్ద ఆలపించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలను కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎల్లుండి గొప్ప లక్ష్మీ గణపతి హోమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఏకాదశి పర్వదినాన. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఈ రోజు మనకి దేవాలయంలో సిద్ధి బుద్ధి గణపతిగా స్వామివారు దర్శనమిస్తున్నారు. ఈ సిద్ధి బుద్ధి అనేటటువంటి దేవతలు ఇద్దరు యొక్క సంపూర్ణత వలన విఘ్నేశ్వర స్వామికి సంపూర్ణత్వము, శక్తి, సామర్థ్యము పెరుగుతాయి. ఈ రోజు ఈ సిద్ధి వలన మనకి జ్ఞానం అనేది కలుగుతుంది. బుద్ధి వలన బుద్ధి అనేది పెరుగుతుంది. బుద్ధి మాంద్యం కానీ లేకపోతే పిల్లలు అల్లరి చేయకోకుండా మాట వినే పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇవాళ గుళ్ళో పూజ చేయించుకుంటే గనక వాళ్ళ ప్రవర్తన మారుతుంది. బుద్ధి మాంద్యం గల పిల్లలకి కూడా త్వరగా నయమయ్యి చక్కగా మామూలు పిల్లలకి మళ్ళీ వారు కూడా తయారవుతారు. ఈ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. అందరూ కూడా తప్పకుండా స్వామి వారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
భక్తులకు మనవి, మన గుడివాడ మెయిన్ రోడ్లో వేయించినటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగబడుతున్నాయి.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు సిద్ధి బుద్ధి గణపతిగా స్వామివారి దర్శనమిస్తున్నారు. స్వామివారిని భక్తులందరూ దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నాం. అట్లాగే ఈ నెల మూడో తారీఖు బుధవారం, ఆ రోజు ఏకాదశి. ఆ రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు బుధవారం. ఆ రోజు గణపతి హోమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గణపతి హోమంలో భక్తులు ఐదు వందల పదహారు చదివించి ఈ యొక్క గణపతి హోమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపపాత్రలు అవుతున్నాం. అట్లాగే శనివారం ఇదే ఆరో తారీఖు శనివారం ఉదయం పదకొండు పదకొండు గంటలకి లడ్డూ పాట కలదు. ఈ లడ్డూ పాటలో యాభై మంది భక్తులు పాల్గొని స్వామివారి యొక్క కృపపాత్ర కాబడుతున్నాం. నమో విఘ్నేశాయ నమః.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం నందమూరు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు సోమవారం స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ స్వయంగా లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన పెన్షన్లను నేరుగా ప్రజల వద్దకే వెళ్లి పంపిణీ చేయడంతో పాటు ప్రతి నెలా పెన్షన్లు సక్రమంగా అందుతున్నాయా, ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అని లబ్ధిదారులను ఆరా తీశారు. ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించేలా అధికారులను దిశానిర్దేశం చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. లబ్ధిదారులు ఎమ్మెల్యే ప్రత్యక్షంగా వచ్చి పింఛన్లు పంపిణీ చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు.
నన్ను నన్ను తప్పించు, నన్ను తప్పించు బాబు.
Wait wait
బాబు నువ్వు వెనకరారా, వెనకరావేంటి, ఎదరికెళ్ళిపోయి మనిషి కట్టే అయిపోతున్నారా?
సార్, ఒకసారి చూడండి సార్.
చేస్తారండి.
ఒకసారి ఇటు తిరగండి బాబా, ఇటు తిరగండి ఒకసారి.
చూడండి, రైట్.
Okay sir.
Krishna జిల్లా గుడివాడ పట్టణంలో గణేష్ నిమజ్జనాన్ని పరిశీలించిన కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు పట్టణంలో పెద్ద కాలువ సెంటర్లో ఎస్పీ ఆకస్మిక తనిఖీ చేశారు. గణేష్ నిమజ్జనాలు జరుగుతున్న ప్రదేశాన్ని పరిశీలించి వారికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిమజ్జనాలు జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Gudivada D S P Dheeraj Vineel, two town C I G R K Hanish, rural C I Someswararao, traffic S I Nagaraju మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.